Seven eight six news channel media, your voice our report.
A P మంత్రి నారాయణ గారి ఆదేశాల మేరకు ఐదవ డివిజన్లో అధ్యక్షుడు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛత మన నెల్లూరు నగరం క్లీన్ అని చెప్పి ప్రమాణ స్వీకారం చేశారు టిడిపి తమ్ముళ్లు. పాల్గొన్నవారు బిఎల్ పూత్ కన్నా, మైనార్టీ నాయకులు మంజూర్ మరియు కార్పొరేషన్ సిబ్బంది, శానిటైజర్ సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నేను నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేస్తానని, ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రత సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపడటంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త మరియు పొడి చెత్త వేరు వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, నా ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతానని, నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.